అందరికీ నమస్కారం. ముఖ్యంగా ఏంటంటే తెలుగు రాష్ట్రాల్లో కూడా సంక్రాంతి పండగ అంటే రాష్ట్ర వ్యాప్తంగా కూడా చాలా బ్రహ్మాండంగా అందరు పాల్గొంటారు. ఉత్సాహంగా యువతి యువకులందరూ కూడా కోడి పందాలు, తర్వాత ఎద్దుల పందాలు, ఇలా నానా రకాలుగా జూదము ఇలాంటివన్నీ కూడా జరుగుతాయని చెప్పేసి అందరూ సంతోషంగా. కానీ ఒకే రాష్ట్రమైనా కూడా రెండు విభిన్నంగా జరుపుకునేటువంటి పండుగ ఇది. మామూలుగా దసరా కానీ, ఉగాది కానీ, శివరాత్రి ఇలాంటివి అనేక పండుగలన్నీ కూడా చాలా ప్రతి ఇంట్లో జరిగేటువంటి పండుగ వాస్తవంగా. కానీ సంక్రాంతి పండుగను మన రాయలసీమ ప్రాంతంలో కానీ, కొద్దిగా ఈ చుట్టుపక్కల ఉండేటువంటి జిల్లాలో ఉండేటువంటి వాళ్ళందరూ కూడా, మన ప్రాంతంలో ఉండేటువంటి వాళ్ళందరూ కీడు పండుగ అని వాస్తవంగా ఏంటంటే చాలా మందికి 90స్లో ఉన్నటువంటి వాళ్ళకి కానీ, కొంతమంది పిల్లలకి మన రాయలసీమ ప్రాంతంలో అయితే కొత్త బట్టలు కూడా కొనేవారు. అడుక్కుంటే కూడా ఏ వద్దురా మనకు కీడు పండుగ ఇది అని సంబోధించి ఇక్కడ ఇంత అణిచివేస్తూ ఉంటే, ఇదే ప్రాంతంలోనే ఒకే రాష్ట్రంలో ఉన్నటువంటి అక్కడ కోస్తా జిల్లాల్లో ఉవ్వెత్తున ఇదే ప్రధానమైనటువంటి ఫెస్టివల్గా వాళ్ళు అంగరంగ వైభవంగా నడుపుతారు. అంటే ఈ కోణాన కానీ ఇలాగని ఆలోచన చేస్తే ఎక్కడే కూడా ఎలాంటి శక్తులు కూడా ఆపలేవు. మనిషి ఏదైతే అనుకుంటాడో వాటిని చేయగలిగేటువంటి శక్తి మానవుడు మనకి దేవుడు మనకు ప్రసాదించి ఉన్నాడు. కాబట్టి మనమందరం కూడా ఇలాగే స్ట్రాంగ్గా ప్రతి ఒక్కదాన్ని ఎదిరించి అందులోనే ఎలాంటిది కూడా ఉండదు, ప్రతిదీ కూడా మనకు మంచి మేలు జరుగుతుందని చెప్పేసి ముందరికెళ్ళాలని చెప్పేసి మన వీక్షకులకు అందరూ కూడా తెలియజేస్తూ ఉన్నాను. అదేవిధంగా మన ప్రాంతంలో కూడా ఈ పండగను అంటే వాస్తవంగా ఏ ఫెస్టివల్స్ వచ్చినా కూడా ఎంతో కొంత ఖర్చుతో కూడుకునేటువంటి వ్యవహారమే. ఇంకొకటిగా ఆలోచిస్తే మనకు ఇప్పుడు జాతరలు స్టార్ట్ అవుతాయి మన సైడు. ఇక్కడ రాయలసీమ జిల్లాల్లో పెద్ద ఎత్తున రాష్ట్ర వ్యాప్తంగా తర్తూరు తిరునాల ఇలాంటివన్నీ గ్రామాల్లోన మనం కూడా వీటిని అదే ఎత్తున జరుపుకుంటాం. కాకపోతే ఏంటంటే ఇదొక ఫెస్టివల్ని మాత్రమే మనం కీడు పండగ సరిగ్గా జరుపుకోమన్నమాట. ఇక్కడ నుండి ఇప్పుడు కొత్తగా ఆనవాయితీ ఏంటంటే అసలు కోడి పందాలు ఆడడానికి మామూలుగా హైదరాబాద్లో అయితే అక్కడ కోస్తా జిల్లాలో ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా వృత్తిరీత్యా అక్కడ స్థిరపడి ఉన్నారు. వాళ్ళందరూ కూడా హైదరాబాద్ ఖాళీ చేసి ఇప్పుడు రోడ్లన్నీ కూడా చాలా ఖాళీగా ఉంటాయి. హైదరాబాద్ లాంటి పెద్ద మహానగరమే ఖాళీగా అయిపోతుంది. అలాంటిది చాలా విభిన్నంగా ఏంటంటే మన ప్రాంతంలో కూడా ఇది మొదలైంది. మన ప్రాంతంలో ఉన్నటువంటి యువకులందరూ, ఉత్సాహవంతులందరూ కూడా అక్కడ ఉన్నటువంటి వాళ్ళ ఫ్రెండ్స్తోని, ఆ సంబంధాలతోని అక్కడికి వెళ్ళి వాళ్ళందరూ కూడా వాళ్ళందరితోని ఉండడము, అందులో పాల్గొనడము, ఈ దానికంటే కూడా మన నెక్స్ట్ జనరేషన్కి ఈ విషయాలన్నీ కూడా క్షుణ్ణంగా వివరిస్తే చాలా మంచిదని. ఎందుకంటే కీడు పండగ అని చెప్పేసి ఒక నెగిటివ్ స్ప్రెడ్ అవుతూ ఉంది. కింది స్థాయిలో ఉండేటువంటి యువకులకు కానీ వాళ్ళకందరికీ కూడా ఇది కీడు పండగరా అని చెప్పేసి ఒక నెగిటివ్ను స్ప్రెడ్ అవుతూ ఉంది. దీన్ని మనం ఆపాల. ఎందుకంటే మనిషికి పాజిటివ్ ఇస్తే చాలా మంచి సక్సెస్ తీసుకువస్తుంది, నెగిటివ్ ఎంతో కొంత గుణపాఠం నేర్పిస్తుంది. ఎందుకంటే మనం అన్ని పండుగలను కీడు పండుగ అనుకోం, ఇది ఒక్క పండుగను మాత్రమే కీడు పండుగ చేసుకుంటాం. కాబట్టి ఈ రెండు విభిన్నమైనటువంటి వాస్తవికాల మధ్యన జరుగుతున్నటువంటి ఈ పండగకు ఎంతో కొంత ప్రత్యేకత ఉంది. అదేవిధంగా తమిళనాడులో జల్లికట్టు, జల్లికట్టు పైన ఎన్ని ఆంక్షలు ఎంత చేసినా కూడా ఈరోజు మీరు అందరూ చూస్తూ ఉన్నారు. ఇక్కడ కూడా మన వీడియోలో కూడా పెడతాను. అసలు ఎంత అంటే మన ఆచార వ్యవహార సాంప్రదాయాల్లోన అంత ఐక్యత. ముఖ్యంగా వాస్తవంగా చూడండి, సంవత్సరం 366 రోజుల పాటు ఎక్కడెక్కడో వృత్తిరీత్యా వేరే విదేశాల్లోనూ వేరే ప్రాంతంలోనూ కుటుంబ బంధువులకు అందరికీ దూరంగా ఊరిని వదిలిపెట్టేసి వచ్చి జీవనం కొనసాగిస్తున్నటువంటి మనము కనీసం సంవత్సరంలో ఒకసారి అలా మీట్ అయ్యి మన సాధక బాధకాలన్నీ కూడా తెలియపరుచుకొని సంబంధాలను పెంపొందించుకోవడానికి ఈ ఫెస్టివల్స్ అనేటువంటివి చాలా ఉపయోగపడతాయి. ఇంకొకటి ఏంటంటే బాగా సంతోషకరమైనటువంటి విషయము, ఇప్పుడు మాధ్యమాల ద్వారా కానీ అందరికీ కూడా చేరవేస్తూ ఉన్నారు. వాటి మీద ఇంకా చాలా పంప కోస్తా జిల్లాలో ఉన్నటువంటి అక్కడ చాలా అసలు ఈ కళాకారులు ఎంతోమందికి జీవనోపాధి. ఇక్కడ అక్కడ ఈ స్వీట్స్ అమ్ముకునేటువంటి వాడి దగ్గర నుండి విమానాలు నడిపేవాడి దాకా ఎంతో కొంత ఆదాయాన్ని వచ్చేటువంటి పరిస్థితి మనకు బాగా కనపడుతూ ఉంది. కాబట్టి ఇలాగే సమాజంలో ఉండేటువంటి కీడు, ఈ కీడు పండగ అనేటువంటిది ముద్ర ఏదైతే ఉందో దాన్ని తొలగించుకొని ముందరికి అందరూ పాజిటివ్గా అందరికీ కూడా మంచి జరగాలనేటువంటి ఉద్దేశంతోనే ఈ విషయాన్ని మీతో పంచుకోవాలనిపించింది. మన ప్రాంతంలో కూడా కీడు ముఖ్యంగా ఏంటంటే ఇప్పటికే ఆల్రెడీ పంటలన్నీ కోస్తాం. చాలా వరకు కూడా పంటలన్నీ ధాన్యం అంతా ఇంటికి వచ్చేస్తుంది. ఇప్పుడు ప్రతి ఒక్కరి ఇండ్లలోన ధాన్యం మొత్తం కూడా నిల్వలు ఉంటాయి. కాబట్టి కొంతమందికి వస్తాయి, కొంతమందికి మంచి పంట వచ్చినటువంటి వాళ్ళు చాలా బాగా బ్రహ్మాండంగా చేసుకుంటారు. కొద్దిగా రానటువంటి వాళ్ళు కొద్దిగా డైలమాలో ఉంటారు. అందుకోసం అని చెప్పేసి ఇలాంటివి జరుగుతూ ఉంటాయి. కాబట్టి ప్రతి ఒక్క రైతుకు కూడా మంచిగా పంట పండిందంటే ఆ సంవత్సరం అంతా కూడా విపరీతమైనటువంటి పండుగలు జరుపుకోవడానికి ఆస్కారం ఉంటుంది. ఇలా ఈ రెండింటి మధ్యలోనే ఈ పండగ అనేటువంటి జరగడం, దీన్ని ఎంతో కొంత ఇలాగే కాపాడుతూ ప్రజల మధ్యన అదే మానవ సంబంధాలు మరింత గట్టిపడాలని చెప్పేసి ఆ సదుద్దేశంతో ఈ విషయాన్ని మీ ముందర పంచుకుంటున్నాను. కాబట్టి అందరు కూడా వన్స్ అగైన్ టు మళ్ళీ ఒకసారి కనుమ, అదేవిధంగా శుభాకాంక్షలు మీకు అందరికి కూడా తెలియజేస్తా ఉన్నాను.